నమస్తే అండి, అందరూ ఎలాగున్నారు? ఈరోజు నా యూట్యూబ్ ఛానల్లో ఒకటి చెప్పాలనుకుంటున్నాను. స్కూల్, బడి, పాఠశాల. మనకి ఊహ వచ్చిన తర్వాత మనకి అమ్మతో అమ్మ ఒడిలో ఉంటాం, తర్వాత నాన్న ఒడిలో ఉంటాం, తర్వాత మన బంధువులు, మన ఇంట్లో బంధువులు, చుట్టుపక్కల ఇంట్లోనే ఉంటాము, బయటికి వస్తాము, మీ చుట్టుపక్కల చిన్న చిన్న చూస్తాం. తర్వాత మొట్టమొదటిగా మనం అడుగుపెట్టేది స్కూల్. చిన్నప్పుడు మనం పాఠశాలకు వెళ్ళినప్పుడు అందరూ వస్తారు, ఎక్కడెక్కడి నుంచో వస్తారు. అంటే దోస్తులు, ఫ్రెండ్స్. మన అక్కడి నుంచి మన మన బంధం ఏర్పడుతుంది. ఎంత బాగుంటుందంటే స్కూల్ లైఫ్, పాఠశాల. మనము అక్కడే అల్లరి నేర్చుకుంటాము, అక్కడే చించి పోస్తాము, అన్నీ చేస్తాము, అల్లరి పనులు చేస్తాము, చిలిపి పనులు చేస్తాము, చదువుకుంటాము, ఆడుకుంటాము. అక్కడే మన స్నేహితులు సంపాదించుకుంటాం. ఇప్పుడు దాకా పెద్ద అయిన దాకా మనకి వంద సంవత్సరాలు వచ్చినా, నూట యాభై సంవత్సరాలు వచ్చినా స్కూల్ ఫ్రెండ్ మీ ఫ్రెండ్ ఉంటాడు. ఆ ఫ్రెండ్ టెన్త్ స్కూల్ మేట్ ఫ్రెండే ఉంటాడు. ఎవరికైనా స్కూల్ మేట్ ఫ్రెండ్ కంపల్సరీగా ఉంటాడు, ఒక్కడైనా ఉంటాడు. అది సత్యం. అది అంత బంధం అలా ఏర్పడిపోతుంది, కోల్డ్నెస్. ఎందుకంటే బెంచ్ మీద పక్క పక్క కూర్చుంటాము. భోజనం తినేటప్పుడు, హే నువ్వు ఏ కూర తెచ్చావురా? నేనా నేను బెండకాయ తెచ్చాను. నువ్వేం తెచ్చావురా? ఉల్లిపాయ పులుసా? ఉల్లిపాయ పులుసా? ఉల్లిపాయ పులుసు బాగుంటుంది, నాకు వేయనా బాగుంటుంది, నా నువ్వు వెనక కూడా వేసుకోలే. అలా వేసుకొని తినిపించుకునే ఆడ ముద్ద మనకు ముద్ద, ఆడ ముద్ద ముద్ద. వాసన కూడా ఆహార పదార్థాలు తిని రుచి తెలుస్తాయి అన్నమాట. అప్పుడు ఆడుకుంటాము. మనం చేసే పని వేరే పని చేసే నువ్వు చేసావు అది కాదు, నువ్వు చే మనం ఒకవేళ పొరపాటున ఏ తప్పు చేసాం అనుకోండి, ఒకరి మీద తోసేయడం, అలాగే ఎన్నెన్నో చిలిపి పనులు చేస్తుంటాం. పాప పాప స్కూల్ అందుకే అంటారు, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ శ్రీ గురువే నమః. ఎప్పుడైనా సరే ఉపాధ్యాయులు కూడా గౌరవించాలి. మన స్కూల్లో పాఠశాలలో మనకి ఏదైనా బంధం ఏర్పడైనా, స్నేహితులు ఏర్పడైనా మనం అక్కడే నేర్చుకుంటాం. స్కూల్ అనేది ఒక అద్భుతమైన ఒక ఇల్లే లాంటిదండి. ఎందుకంటే అక్కడ మనం పన్నెండు సంవ పన్నెండు సంవత్సరాలు పెరుగుతాం. L K G, U K G, first standard, second, third, fourth, fifth, ఆరో తరగతి, ఏడవ తరగతి, ఎనిమిదవ తరగతి, తొమ్మిదవ తరగతి, పదవ తరగతి, మొత్తం పన్నెండు తరగతులు. ఒక స్కూల్ మారిపోతే అదే స్కూల్ అదే పాఠశాల అయితే పర్వాలేదండి. వేరే వేరే కొంతమంది మారుస్తూ ఉంటే ట్రాన్స్ఫర్ అయిపోవడం, ఇక ట్రాన్స్ఫర్ అంటే చెప్పలేము. కానీ స్టాండర్డ్గా పర్మనెంట్గా అన్నీ బాగున్నాయి, బాగా చెప్తున్నారంటే పర్మనెంట్గా పన్నెండు తరగతులు అన్నమాట. ఒకే టీచర్ ఉంటే ఇంకా బంధం బాగా ఏర్పడుతుంది. ఒకే టీచర్ ఒకే స్కూల్లో ప్రిన్సిపల్ అంటే ఇంకా బంధం ఇంకా బాగా ఏర్పడుతుందండి. టీచర్కి స్టూడెంట్స్కి ఉండే బంధం స్కూలే మనకి ఏర్పడుతుంది. స్కూల్ అనేది ఒక మధురమైన ఇల్లే జ్ఞాపకం. స్కూల్ అనేది ఒక గుడి లాంటిదండి.
ఎంత బాగుంటుందో అంత తీపి జ్ఞాపకం. మన మరణం వరకు స్కూల్ జ్ఞాపకాలు అలా ఉండిపోతాయండి మన జీవితంలో. మన స్నేహితులు చేసే అల్లరి పనులు, చిలి పనులు కూడా. ఏమంటారు? అంతే కదా. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.